ఓం నమ శివాయ. Welcome to universal tarot Telugu. Hi guys, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రీడింగ్ వచ్చి మన చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ని థర్డ్ పార్టీ వదిలి వెళ్ళిపోతారా లేదా, సో ఆ రీడింగ్ అనేది ఈరోజు మనం చూద్దాం. First card, 9 of Swords, 8 of Wands, Ace of Swords. చూద్దాం రీడింగ్ని బట్టి. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఒక మంచి నిజాయితీగా, హానెస్ట్గా, జెన్యున్ పర్సన్ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోవటం అనేది జరిగింది. ఇప్పుడు అనుకుంటున్నారు ఏంటంటే మీ పర్సన్ ఒక హానెస్ట్గా ఉన్న పర్సన్ని, మంచి ఇంటెలిజెంట్ పర్సన్ని, మంచి తెలివితేటలు ఉన్న పర్సన్ని, ఒక ఆర్గనైజేషన్ అంటే ఒక ఏదైనా సరే తన సొంతగా నిర్ణయాలు తీసుకుని మంచి హ్యాండిల్ చేయగలగా ఒక కెపాసిటీ ఉన్న పర్సన్ని నేను వదిలి వచ్చేసానే అని చాలా బాధపడుతున్నారు. అలాంటి పర్సన్ని వదిలేసి థర్డ్ పార్టీని చూసుకుని వెళ్ళిన మీ పర్సన్ అక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, మనీ అనేది వస్తుంది, డబ్బు అనేది, సంపద అనేది బాగానే ఉంది, కానీ ఎలా వచ్చిందో అలానే అదృశ్యమైపోతుంది. అంటే అది ఎలా వస్తుందో ఎలా వెళ్ళిపోతుందో మనీ మీ పర్సన్కే తెలియట్లా, అంత విధంగా మనీ అలా పోతుందన్నమాట. అంటే తెలిసే ఊరికే పోవటం అనేది కాదు, ఎంత బాగా డబ్బు వస్తూ ఉందో, ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా అలా అదృశ్యమైపోయినట్టుగా ఖర్చు అయిపోతుంది అనమాట, డబ్బు పోతుంది. సో ఇంకా లైఫ్లో అనేది గ్రోత్ అనేది తగ్గిపోయింది, నష్టాలు అనేవి అని బాగా చూస్తున్నారు. కష్టంగా ఏంటంటే లైఫ్ అనేది చాలా కష్టంగా లీడ్ చేస్తున్న ఫీలు మీ పర్సన్కి ఉంది. మన చూసే వ్యూవర్స్ ఏంటంటే జెన్యున్గా మంచి, మన చూసే వ్యూవర్స్లో చాలామంది మంచి తెలివితేటలతో మంచిగా చాలా జెన్యున్గా ఉన్న పర్సన్స్ మీరు. సో మీ పర్సన్ ఏం చేశారంటే మీలాంటి మంచి గుణములు ఉన్న పర్సన్ని వదిలేసి థర్డ్ పార్టీ ఇంకా మంచి పర్సన్ అనే అపోహ తనకి ఏంటంటే తెలివి తక్కువ, ఆ పర్సన్కి తెలివి తక్కువ అనుకోవాలో లేకపోతే తొందరపాటు నిర్ణయం అనుకోవాలో అది యూనివర్స్కే తెలియాలి. సో అలాంటి ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే బాగుండేది, ఇలాంటి సిచ్యువేషన్ నాకు ఉండేది కాదు అని ఇప్పుడు మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అయిపోతున్నారనమాట. ఎందుకు ఈ పర్సన్ దగ్గరికి వచ్చానా, నా పర్సన్ని ఎందుకు వదిలేసి ఇలాంటి పర్సన్ దగ్గరికి వచ్చానా అనేది చాలా బాధపడే విషయంగా మీ పర్సన్ కనిపిస్తుంది ఈ రీడింగ్లో. సో ఇంకా ఏంటంటే ఈ పర్సన్ని థర్డ్ పార్టీ చాలా ఏంటంటే ఎమోషనల్ బాండింగ్తో వీళ్ళు లేరు. మీ లైఫ్లో ఉన్నప్పుడు మీ పర్సన్ ప్రాక్టికల్గా మీరు ఎమోషనల్గా ఏ విధంగా ఉన్నారో, సో ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాక మీ పర్సన్ అనేవాళ్ళు ఎమోషనల్గా ఉన్నారు ఆవిడ పైన. సారీ ఆవిడ అంటున్నాను అనుకోవద్దు, లేడీస్ అయినా జెంట్స్ అయినా మీరు మీ మనసులో ఎవరైతే అనుకుంటున్నారో ఆ పర్సన్గా తీసుకోండి. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారంటే ప్రాక్టికల్ మైండ్తో తనకి ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ వరకు చూసుకుంటారనమాట. ఎమోషనల్ బాండింగ్ అనేది అస్సలు ప్రదర్శించే సెక్షనే లేదు అన్నట్టుగా ఉంటున్నారనమాట. ఆ విషయంలో మీ పర్సన్ నచ్చటం లేదు. సో వీళ్ళిద్దరికీ సెట్ అవ్వదని మీ పర్సన్కి అర్థమైపోయిందనమాట. మీరు జెన్యున్గా ఉన్నప్పుడు మీతో ఆ పర్సన్ ఎలాంటి ఫీలింగ్స్ ఉంటే మీ బాండింగ్ అనేది ఇంకా చాలా గ్రోత్ అయ్యి మీ రిలేషన్ చాలా చూడముచ్చటగా ఉండేది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట మీ పర్సన్. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ఇంకా ఆ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ అనేవారు మీరు జెన్యూన్గా మీ పర్సన్ గ్రోత్ని చూసి హ్యాపీ ఫీల్ అయ్యేవారు. మీ పర్సన్ హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అలా మీరు ప్రతి విషయంలో మీ పర్సన్ని సపోర్ట్గా తీసుకుంటూ చక్కగా సపోర్ట్గా ఉంటూ మీరనేది మీ వల్ల అనేది మీ పర్సన్కి ఎటువంటి ఇబ్బంది బాధ కలగకుండా హ్యాపీగా ఉంచేవాళ్ళు మన చూసే వ్యూవర్స్. సో ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే థర్డ్ పార్టీ దగ్గర ఈ పర్సన్ దగ్గర ఇచ్చే మనీ కావాలి, whatever it may be money కావాలి, లేకపోతే ఈ పర్సన్ దగ్గర ఏదైతే ఆ థర్డ్ పార్టీ ఆశించి ఉన్నారో అవన్నీ తనకి వాళ్ళకి కావాలి, ఆ పర్సన్కి కావాలి. కానీ ఆ పర్సన్ని హ్యాపీగా ఉండనివ్వరనమాట. ఎందుకంటే మీ పర్సన్ని థర్డ్ పార్టీ హ్యాపీగా ఉంచకూడదు. సో ఇక్కడ ఏం తెలుస్తుందంటే మీరు మీ పర్సన్ రిలేషన్లో ఉండటం చూసి థర్డ్ పార్టీ అనేవారు కొంతమంది విషయంలో తెలిసిన పర్సనే అయ్యి ఉండవచ్చు. ఈ రీడింగ్లో తెలుస్తుంది, తెలిసిన పర్సనే మీ రిలేషన్ చూసి తట్టుకోలేక అలా మీ పర్సన్ని తన వైపు తిప్పుకుని అలా మీ రిలేషన్ అనేది ఎండ్ చేసేసే సిచ్యువేషన్కి తీసుకువెళ్ళారనమాట. సో ఇప్పుడు థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ విషయంలో అసూయతో ఏంటంటే మామూలుగా తన అవసరాలు తీర్చుకుని పోని హ్యాపీగా ఉండనిస్తున్నారా, హ్యాపీగా ఉంటున్నారా అంటే ఆ రిలేషన్లో హ్యాపీగా ఉండే విషయం లేదు. ఎంతైనా అసూయతో ఉంటారనమాట. ప్రాక్టికల్ మైండ్ కూడా అండ్ అసలు ఏమీ వార్చలేరు. ఈ పర్సన్ని అసూయతో చూస్తున్నారనమాట. మీ పర్సన్కి కొంతవరకు అర్థమైపోయింది ఏ సిచ్యువేషన్ నుండి ఏ సిచ్యువేషన్కి వచ్చాను, ఏంటి, ఏం జరుగుతుంది, నేను ఒక్క క్షణమైనా ఆలోచించుకుని ఉంటే ఈ పరిస్థితి నాకు వచ్చి ఉండేది కాదని చాలా బాధపడుతున్నారనమాట. ఎవరమైనా తప్పు నిర్ణయాలు అనేది ఒక్కొక్కప్పుడు ఒక్కో టైంలో తీసుకుంటాము. బట్ మీ పర్సన్ చేసిన పనికి చాలా బాధలు అనేది అనుభవిస్తున్నారనమాట. సో ఇంకా ఏంటంటే వ్యాపార సమస్యలు అనేవి ఈ రీడింగ్ని బట్టి చూస్తే వ్యాపారంలో సమస్యలు అనేవి కూడా వచ్చేసాయి. అండ్ ఫ్యూచర్ యాక్షన్స్ ఏంటంటే ఇతను ఎలా అయినా సరే ఈ రిలేషన్ నుండి తప్పుకుని అసలు మీరు మళ్ళీ మీ దగ్గరకు వచ్చేయాలి అనేది మీరు రాణిస్తారా లేదా అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంది. బట్ మీరు రాణిస్తే వస్తారు, లేకపోతే కనీసం ఒంటరిగా అయినా ఉందాము, అంతేకాని ఈ పర్సన్ దగ్గర నుంచి ముందు ఇక్కడి నుంచి తప్పుకోవాలి అని ఎలా దారులు వెతుకుతున్నారంటే మీ పర్సను ఈ థర్డ్ పార్టీ అనేవారు అక్కడ హ్యాపీగా ఉండకూడదు, మీతో కూడా వచ్చి హ్యాపీగా ఈ పర్సన్ ఉండకూడదు. అండ్ అసలు తిన్ అనేది హ్యాపీగా ఉండకూడదు, మీ పర్సన్ అనేవాళ్ళు హ్యాపీగా ఉండకూడదు. కానీ తన అవసరాలు అనేది తీర్చాలి, తనకి ఏవైతే నీడ్స్ ఉన్నాయో అవన్నీ తను తీర్చుకోవాలి అలా అన్నమాట. అలాంటి ఒక డెవిల్ మైండ్తో ఉన్నారు థర్డ్ పార్టీ. ఇప్పుడు ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఏంటంటే థర్డ్ పార్టీ ఒక దేవత, మీరు ఒక దెయ్యం అనే విధంగా అపోహపడిపోయారనమాట. రాను రాను ఈవిడి నిజస్వరూపం అంటే సారీ ఈవిడ అని అంటున్నాను మళ్ళీ అనుకోవద్దు, థర్డ్ పార్టీ నిజస్వరూపం అనేది బయటపడిన తర్వాత ఏంటంటే మీ పర్సను తప్పు చేశాను 100% అనే బాగా ఫీల్ అయిపోవటం అనేది జరిగింది. ఎలా అయినా ఈ రిలేషన్ నుండి తప్పుకోవాలి, మూవ్ ఆన్ అయిపోవాలి అని ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అనేది ఇప్పట్లో వదిలే సెక్షన్ అనేది ఏమీ ఈ రీడింగ్ని బట్టి ఏమీ అర్థం కావట్లా, తెలియటం లేదు, వదిలే సెక్షన్లో లేనట్టుగానే అనిపిస్తుంది. ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అనేది మీ పర్సన్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. అంటే మీ పర్సన్ అనుకోవచ్చు మనం కూడా, అంతగా బాధలు పడేటప్పుడు అక్కడ ఎందుకు మేడం వచ్చేయచ్చు కదా, వేరేగా ఇప్పుడు మీ దగ్గర మన చూసే వ్యూయర్స్ దగ్గరికైనా, మా దగ్గరకు అంటే చూసే వ్యూయర్స్ దగ్గరికైనా వచ్చేయచ్చు, మేము వద్దంటే కనుక వేరేగా లోన్లీగానే ఉండొచ్చు కదా, అంత బాధలు పడుతూ ఆ పర్సన్ దగ్గర ఎందుకు ఉండాలి అని మనం అనుకుంటాం. బట్ ఒక సిచ్యువేషన్ అనేది కర్మ అనేది యూనివర్సు 100% మీ పర్సన్కి చూపిస్తున్నారు, కర్మలో ఉన్నారు, అనుభవిస్తున్నారు. థర్డ్ పార్టీ రూపంలో మీ పర్సన్ చేసిన పనికి కర్మ అనేది అనుభవిస్తున్నారని మనకి ఇక్కడ తెలుస్తుందన్నమాట. ఎలాంటి కర్మ అంటే కొంతమంది అనుభవిస్తారు ఒక 50%, 40%, 60% అనే విధంగా. కానీ ఈ పర్సన్ పాపం ఏంటంటే 100% అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రీడింగ్ని బట్టి చూస్తుంటే మన చూసే viewers genuine persons, truly love చేసిన పర్సన్స్, ట్రూలీ ఎమోషన్స్ చూపించింది, వాళ్ళ స్వార్థం అనేది ఏమీ లేకుండా ఈ రిలేషన్ బాగా బాండింగ్ చేసుకున్నారు. పాపం ఒక అందమైన ఇల్లులాగా నిర్మించుకుని ఉన్న ఒకేసారి బద్దలు కొట్టేసినట్టుగా పాపం వాళ్ళ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోవటం అనేది చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అన్నమాట. సో ఈ పర్సన్ ఇది చేసినందుకు మన చూసే వ్యూయర్స్ ఏమనుకోవాలంటే అసలు చాలా కోపంతో ఆ పర్సన్ అలా అయిపోవాలి, ఎలా అయిపోవాలి, నన్ను మోసం చేసి చీట్ చేసినందుకు ఆ విధంగా అయిపోవాలి, ఈ విధంగా అయిపోవాలని కొంతమంది అంటే అయిపోవాలని కాదు, ఆ కోపంలో ఆ ఉద్రేకంలో తట్టుకోలేక ఎన్నో మాటలనే పర్సన్స్ కొంతమంది ఉంటారనమాట. వాళ్ళ మనసులో బాగానే ఉంటారు, పైకి అనేయాలి అంత, లేకపోతే ఫోర్స్బుల్ అనమాట, తట్టుకోలేరు ఇంకా ఆ ఎమోషన్ని. ఆ పర్సన్ అలా తిట్టేవాళ్ళు ఉంటారు. కానీ ఏం జరిగిందంటే ఇక్కడ మన చూసే వ్యూవర్స్లో వాళ్ళ పర్సన్ని 90% పీపుల్ తిట్టకుండా ఉన్న వాళ్ళే ఉన్నారు. యూనివర్స్కి వదిలేశారు. అంటే నన్ను ఎలా చేశారు, నేనెంతో అందంగా నిర్మించుకున్న నా రిలేషన్లోంచి ఇలా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారా, నేను ఎంత జెన్యూన్గా ఉంటే మన రిలేషన్ నా రిలేషన్ నుండి ఇలా వెళ్ళిపోయారా నా పర్సన్ అనుకుని బాధపడి అంతగా వదిలేసి వెళ్ళిన పర్సన్ను కూడా మర్చిపోకుండా వాళ్ళ బాండింగ్లో ఉన్నప్పుడు ఏవైతే మెమోరీస్ ఉంటాయో అవే తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ రోజులు గడుపుతూ ఉన్నారు మన చూసే వ్యూయర్స్లో చాలా 90% వరకు. సో అందువల్ల ఈ పర్సను అక్కడ థర్డ్ పార్టీ రూపంలో కర్మ అనేది 100% అసలు తట్టుకోలేము, చనిపోయినా పర్వాలేదు దేవుడా అనే విధంగా అనుభవిస్తున్నారనమాట. ఈ రీడింగ్ బట్టి చూస్తే అలా తెలుస్తుంది. సో ఏంటంటే ఒక్క 10% ఏంటంటే ఇలా మోసం చేసి చీట్ చేశారా ఛీ అనుకునే వాళ్ళు ఏమన్నా 10% ఉంటారేమో కానీ 90% పీపుల్ మన వ్యూవర్స్ ఏంటంటే అసలు ఇదే ఆ పర్సన్ని ఇప్పటికీ వాళ్ళకి ఎంత ఇలాంటి సిచ్యువేషన్లో ఉంచినా కూడా వాళ్ళ పర్సన్ని నోరు తెరిచి తిట్టడం కానీ అలాంటివి ఏమీ చేయకుండా ఏడవటము, వాళ్ళు బాధపడిపోవటం, ఎంతసేపు వాళ్ళ మనసుని హింసించుకోవటమే కానీ పర్సన్ని తిట్టి పర్సన్ని అలా అయిపోవాలి, నువ్వు ఇలా అయిపోవాలి, ఆ పర్సన్ అలా అయిపోవాలి అనే వాళ్ళు మన వ్యూవర్స్లో ఇప్పుడు మన చూసే వ్యూవర్స్లో లేరు. అందుకని పాపం 100% బాధ అనేది, కర్మ అనేది ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అనుభవిస్తున్నారు. సో ఏంటంటే ఇక్కడ 10% అయినా కూడా అలా అనేవాళ్ళు ఉండుంటే యూనివర్స్ అనుకునే వాళ్ళు ఇంత శిక్ష అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక 10%కి ఆ పర్సన్ అలా అయిపోవాలి ఇలా అయిపోవాలి అది ఇది అని తిట్టారు కాబట్టి ఆటి వల్లన్నా కొద్దిగా తనకి ఏమన్నా శిక్షలు తగ్గుండేయేమో, బహుశా పాపం కర్మ అనేది తక్కువగా ఉండేదేమో. కానీ అసలు అలా అనుకున్న పర్సన్సే లేరు మన వ్యూయర్స్లో. ఎంత జెన్యూన్ పర్సన్స్ ఈ రీడింగ్ని బట్టి చూస్తే అసలు ఎంత జెన్యూన్ ట్రూ లవో, ఎంత జెన్యూన్ పర్సన్స్ ఉన్నారో అనేది అసలు ఆ పర్సన్ అదృష్టం అనుకోవాలి. ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారో కానీ అసలు మనం చూసే వ్యూయర్స్ వాళ్ళ లైఫ్లో ఉంటే అతను ఒక మంచిగా గ్రోత్ ఉండేది, హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎందుకు ఇలా చేసుకున్నారు? సరే రీడింగ్లో చూద్దాం. ఇంకా ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి కావలసినవన్నీ నీడ్స్ అన్ని జరుపుకుంటున్నారు. ఏంటంటే ఇతను బాగా కష్టాల్లో అయిపోవాలి, వ్యాపారం అనేది వృద్ధి చెందకూడదు, డబ్బు అనేది బాగా ఎటు వస్తుందో ఎటు పోతుందో అన్నట్టుగా డబ్బు అనేది మనీ అనేది బాగా థర్డ్ పార్టీ తీసుకుంటున్నారు. అండ్ తనకు కావాల్సిన నీడ్స్ అన్నీ జరుపుకుంటున్నారు. అలా అన్నీ జరిపినా కూడా పోని తన్ని హ్యాపీగా ఉంచుతున్నారంటే ఉంచకూడదు, థర్డ్ పార్టీ ఉంచకూడదు అని నిర్ణయం చేసుకున్నారు మీ పర్సన్ని. ఆ వాళ్ళ లైఫ్లోనూ మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని వాళ్ళ లైఫ్లోనూ హ్యాపీగా ఉంచకూడదు. అలా అని వదిలేస్తే మీ లైఫ్లోకి వచ్చేస్తారేమోనని కొంతమందికి మీ రిలేషన్ గురించి తెలిసిన వాళ్ళే, బాగా తెలిసిన వాళ్ళే మీ రిలేషన్ నుండి మీ పర్సన్ని దూరం చేసి వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళారనేది తెలుస్తుంది కొంతమంది విషయంలో. ఓకేనా? ఈ రీడింగ్ని బట్టి ఆ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి అనేది ఈ పర్సన్ రాకూడదు.
అలా అని ఆ పర్సన్ దగ్గర కూడా హ్యాపీగా ఉంచకూడదు ఆ పర్సన్ని. సో ఒంటరిగా కూడా వదలకూడదు. ఇంకా అసలు అంతే, ఇంకా హింస అంటే హింసే. మరి కర్మ, యూనివర్స్ ఇచ్చే కర్మ వల్ల ఆ పర్సన్ అలా ఏడిపిస్తున్నారో థర్డ్ పార్టీ ఈ ఏంటో కానీ సిచ్యువేషన్ పాపం తనకి మాత్రం వెంటనే దేవుడు యూనివర్స్ అనేది బాగా పనిష్మెంట్ అనేది థర్డ్ పార్టీ రూపంలో చూపించారనమాట. ఇంకా రిలేషన్, ఒక్క రిలేషన్కి మనం ఒబే అయ్యామంటే ఆ రిలేషన్ను ఏ తప్పులు లేకుండా ఇంకా అసలుకి మూవ్ ఆన్ అవ్వకూడదనే సిచ్యువేషను 100% ఈ సిచ్యువేషన్ తర్వాత మీ పర్సన్లో కలగచ్చు. ఆ విధంగా మైండ్ వచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడు ఎలా అయినా సరే ఈ రిలేషన్ నుంచి తప్పుకోవాల్సిందే, మూవ్ ఆన్ అయిపోవాలి. లేకపోతే ఇతను చనిపోవాలి, నేను అసలు ఇది భరించలేకపోతున్నాను, చచ్చిపోయినా బాగుండు అని రాత్రులు ప్రతిరోజు ఈ పర్సన్ బాధపడుతూ ఏడుస్తూ ఒక రకంగా మీతో ఉన్న బాండింగ్ను గుర్తు చేసుకుని తప్పు చేశానని బాధపడుతూ చాలా నరకం అనేది అనుభవిస్తున్నారన్నమాట. ఓకే, ఈ తర్వాత ఏంటంటే ఎలా అయినా సరే ఈ పర్సన్ అనేది థర్డ్ పార్టీ అనేది మీ పర్సన్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. సో అవన్నీ వదిలించుకుని రావటానికి మీ పర్సన్కి అనేది టైం పట్టవచ్చు. ఏ విధంగా ఆలోచిస్తే, ఏ విధంగా థింక్ చేస్తే ఇక్కడి నుంచి నేను ఈ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోగలను అనేది పాపం డే అండ్ నైట్ బాగా థింక్ చేస్తున్నారనమాట. తిన పరిస్థితి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉంది, మళ్ళీ ఎలా అయినా సరే అక్కడ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వచ్చేయాలి అనేది తిన ఈ పర్సన్ యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఈ పర్సన్ అనేవాళ్ళు బాగా ఏంటంటే ఒక సైకో మెంటాలిటీగా థర్డ్ పార్టీ అనేవారు ఒక సైకో మెంటాలిటీ లాగా మీ పర్సన్ అనేవారు మీ జీవితంలో మీ పర్సన్ ఎలా అయితే మిమ్మల్ని హింసించారో మీరు జెన్యూన్గా ఉన్నా కూడా సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు రివర్స్ అయిపోయిందనమాట. మీ పర్సన్కి థర్డ్ పార్టీ అలాగా హింసించే క్యాండిడేట్ అయిపోయారనమాట. సో వీళ్ళిద్దరు బాండింగ్ అనేది అసలు ఏమాత్రము లేదు. రిలేషన్ ఉంది, అది బాండింగ్ ఉంది అంటే అది మీ దగ్గర మీ రిలేషన్లో మాత్రమే మీ పర్సన్కి ఉంది. అక్కడ అంతా అవసరాలు తీర్చుకునే టైప్లోనే ఉంది. కనీసం అవసరాలంటాకే లేదు. థర్డ్ పార్టీ నీడ్స్ మాత్రమే తనకి తీర్చాలి. అంటే ఆ పర్సన్కి, ఆ థర్డ్ పార్టీకి మీ పర్సన్ వాళ్ళకి ఏం అవసరమో అవి మాత్రమే తీర్చాలి. అలా అని పోనీ హ్యాపీగా ఉంచుతున్నారా, హ్యాపీగా ఉంటున్నారంటే అది మాత్రం లేదు. కష్టాలు ఉండాలి, తన అవసరాలు తీర్చుకోవాలి, తిన్న కష్టపెట్టాలి ఈ పర్సన్ని అనే ఉద్దేశం ఒకటి ఉన్నాయన్నమాట. చాలా ఏంటంటే గాసిప్స్, ప్రమాదకరమైన గాసిప్స్ అనేది ఈ పర్సన్ థర్డ్ పార్టీ మీ పర్సన్ మీద చేస్తున్నారనమాట. ఆ గాసిప్స్ అనేవి తట్టుకోలేక ఇంకా అసలు ఏంటంటే తను ఇదే చెప్పాను కదా, చనిపోయినా బాగుండు దేవుడా అని చనిపోదామా అన్న థింకింగ్ దగ్గర దాకా వెళ్ళొచ్చిన మీ పర్సన్ పరిస్థితి అనమాట ఇది. ఏంటంటే తర్వాత నైట్ మేర్స్ ఏంటంటే బాగా పీడకలలు, పడుకుంటే పడుకోవటం కూడా నిద్రపోవటం కూడా లేదు ఈ పర్సన్కి. ప్రాబ్లమ్స్ మళ్ళా ఒక పక్క ఏంటంటే ఒక వన్ సైడ్ ఏంటంటే మీ లైఫ్లో ఇలా తప్పు చేసి వచ్చేసానే, మూవ్ ఆన్ అయిపోయి మిమ్మల్ని అలా వదిలేసి అని గిల్ట్ చాలా ఫీల్ అవుతున్నారు. మంచి జెన్యున్ పర్సన్ వదిలేసుకున్నానే అని ఇంకా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఇతను గిల్ట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ మీద ఎటువంటి కోపము ఈ పర్సన్కి అసలు లేదు. మీరు తిట్టుకుంటున్నా ఏం చేస్తారన్న అసలు ఈ పర్సన్ అనేది మీ మీద చాలా మంచి ఒపీనియన్ అనేది ఇక్కడ ఈ పర్సన్కి కనిపిస్తుంది. ఒక మంచి సలహా ఎవరినైనా తీసుకుని ఎలా అయినా సరే ఈ థర్డ్ పార్టీలో నుంచి ఒక దొంగలాగా అయినా సరే వెంటనే మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి బాగా ఆలోచిస్తున్నారు. కానీ ఇలాగా వెళ్ళినా కూడా ఈ థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ చేసి వదలకుండా సంథింగ్ ఏదో ఈ పర్సన్కి వదిలే సెక్షన్ కాకుండా ఏదో సంథింగ్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారనమాట థర్డ్ పార్టీ. సో అక్కడ నుంచి రాలేకపోతున్నారు. అందుకనే ఏదైనా సరే ఒక క్రియేటివ్గా బాగా థింక్ చేసి ఇక్కడ నుంచి అనేది ఇమ్మీడియట్లీగా తప్పుకోవాలి అనేది ఇప్పుడు తను ఏంటంటే ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. థర్డ్ పార్టీ సిట్యుయేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవటం ఒక్కటే తనకి ఫస్ట్ ఛాలెంజ్గా తీసుకుని థింక్ చేస్తున్నారనమాట. సో వీళ్ళిద్దరి మధ్యన చాలా గొడవలు, సంఘర్షణలు ఏంటంటే బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. అసలు మీ పర్సన్కి థర్డ్ పార్టీ అనేదే గిట్టడం లేదు, అసలు ఇష్టం లేదు, బాగా అసలు ఇష్టం లేదు. థర్డ్ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా మీ పర్సన్ అనేది ఇష్టం ఉండదు. సో పైన మెరుగుల్లాగా పై పైన తెలియనికుండా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అనేది నిజ రూపాలనేవి మీ థర్డ్ పార్టీ నిజ రూపాలన్నీ మీ పర్సన్కి తెలిసిపోయిన తర్వాత విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి వీళ్ళిద్దరి మధ్యన. అలా అని వదిలేస్తారు అంటే వదిలేయటం లేదు, వదిలేస్తే తిను హ్యాపీగా మళ్ళీ మీ రిలేషన్లోకి వచ్చేస్తారేమో అని థర్డ్ పార్టీ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. సో ఎలా అయినా ఇక్కడ నుంచి థర్డ్ పార్టీ సిట్యుయేషన్ నుంచి తప్పుకుని మీ లైఫ్లోకి వచ్చి హ్యాపీగా ఎమోషనల్గా మీ బాండింగ్ని, మీ రిలేషన్ గ్రోత్ చేసుకోవాలని దీని ఆలోచనలో ఉన్నారనమాట. ఇలాంటి సిచ్యువేషను మీ పర్సన్కి థర్డ్ పార్టీ దగ్గర జరుగుతుంది. ఈ రీడింగ్లో తెలిసిన విషయాలు ఇవి. సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను.
ఈ రీడింగ్ కన్నా మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. అది ఈ రీడింగ్ చూసి ఎవరు ఏమీ ఫీల్ అవ్వకండి, హ్యాపీగా ఉండండి, హీల్ అవుతూ ఉండండి, మంచిగా యూనివర్స్ని ప్రే చేసుకోండి. అండ్ యూనివర్స్ మీకు అంతా మంచి చేస్తుంది. రోజు కొద్దిసేపు డైలీ కొద్దిసేపు మెడిటేషన్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఓం నమః శివాయ.